చిరుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుల పైన దాడి చేసిన సంఘటనని సిపిఎం పార్టీ కామారెడ్డి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ఈరోజు ప్రధాన అర్చకులైన రంగరాజన్ గారు చాలా ఎంతో విద్యావేత్త ఆయన జాబ్ చేస్తూ సైంటిస్ట్గా ఈ రాష్ట్రానికి దేశానికి అనేక సేవలు అందించింది అట్లాగే రిటైర్ అయిన తర్వాత ఆ ప్రధాన ఆలయం ఉందో బాలాజీ ఆలయానికి ప్రధాన పూజారిగా ఉంటూ ఆ ఆలయాన్ని చాలా అభివృద్ధి చేసిన దాంట్లో ఆయన పాత్ర ప్రధానమైనది అట్లాంటి వ్యక్తి మీద ఈరోజు హిందూ అంటే రామరాజం పేరు మీద మధున్మాధులు దాడి చేయడం అనేది సిగ్గుచేటైన విషయం ఆయన ఈ దాడికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన చేసిన చర్య ఏదైతుందో ఒక దళితుని పూజారిగా చేసిండు దళితుని పూజానికి చేయడం అనేది ఈ ఆర్ఎస్ఎస్కు మతోన్మాతులకు రుచించడం లేదు కాబట్టి రామరాజ్యం పేరుతో ఈరోజు ఆయన మీద దాడి చేయడం జరిగింది ఈ దాడిని ప్రజాస్వామికవాదులు ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది ఎందుకోసం అంటే దేవుని కోసం పనిచేస్తున్న దేవుని ఆలయం కోసం పనిచేస్తున్న పూజారి పైన దాడి చేసే దాడి చేసే పరిస్థితికి ఈరోజు మతం మాత్రం దిగజారిండు కాబట్టి ఇది సరైనది కాదు భవిష్యత్తులో కూడా ఇట్లాంటి చర్యలను మేము సమర్థించము వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి మూడు నెలల్లో ఆ నిందితుని శిక్షించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా రాష్ట్రంలో ఎక్కడ పూజార్ల మీద కానీ ఆలయాల మీద దాడులు జరిగినా సిపిఎం పార్టీ స్పందిస్తుందని చెప్పేసి ఈరోజు మా రాష్ట్ర కార్యదర్శి కూడా బాలాజీ ఆలయానికి వెళ్ళి పూజారి గారిని మాట్లాడి రావడం జరిగింది ఇక్కడ ఎక్కడ జరిగిన ఆలయాలు అనేది ప్రజలందరికి సంబంధించినవి ఎవరి నమ్మకాలు వారివి కాబట్టి ఆలయాల మీద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తాము ఆయనను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతాము